Hi guys, welcome to my YouTube channel Hariprasad Machapalli. ఇది కూడా ఇంకొక సేల్ వీడియో అండి. ఎవరికైనా మన ఛానల్ తరపు నుంచి వీడియోస్ అప్లోడ్ చేసి సేల్ చేయాలంటే మన వాట్సాప్ నెంబర్కి 9620363859 నెంబర్కి ఈ విధంగా ఫోన్ని అడ్డంగా పెట్టి పొట్టేలు మీ దగ్గర పొట్టేలు దగ్గరగా తీసి నాకు ఒక వీడియో అయితే పంపగలరు. మనం ఫ్రీగానే యూట్యూబ్లో, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఈ మూడు పేజెస్లో మనం అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈరోజు మన దగ్గరకు అయితే ఒక మనకి ఈ విధంగా రావడం జరిగింది. ఇతని ఫామ్ పేరు వచ్చి Pavan sheep ఫార్మ్. అన్ని పెద్ద పొట్టేళ్ళే ఉన్నాయి అతని దగ్గర సేల్కి. లైవ్ వెయిట్ ఒకటి 50 to 59 kgs ఉన్నాయంట. నెల్లూరు జుడిపి బ్రీడ్ అంతా. సో డివార్మింగ్ వ్యాక్సినేషన్ చేశారు. సో జత వచ్చి 60,000 చెప్తున్నారు. సో బాగా నెగోషియబుల్ ఉంటుంది. సో అతని నెంబర్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి చూసి అంత వ్యాక్సినేషన్ అంతా బాగా చేసారు లేదో చెక్ చేసుకుని ఒకసారి తీసుకోండి. సో రైతుని సపోర్ట్ చేయండి. Thank you so much.